ఇవాళ మన వీడియోలో కాకరకాయ వెల్లుల్లి కారం చేస్తున్నాం. ముందుగా మనం ఈ కాకరకాయని చెక్కు తీసుకుందాం. ఈ మొత్తం కేజీ కాకరకాయలండి. కాకరకాయలన్నింటినీ కూడా ఇలా నీట్గా చెక్కు తీసుకుందామండి. ఇప్పుడు ఇలా చెక్కు తీసుకున్నాం కదా, ఈ కాకరకాయలన్నిటినీ ఒక అరంగుళం మందంలో కట్ చేసుకుందాం. ఈ కాకరకాయలన్నింటినీ ఇలా అరంగుళం ముక్కలుగా కట్ చేశానండి. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూను సాల్టు, ఒక అర టీ స్పూను పసుపు. ఇప్పుడు ఈ ముక్కలన్నింటినీ బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదా, ఒక 10 నిమిషాలు వీటిని పక్క పెట్టేద్దాం. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఒక 50 గ్రాములు పచ్చిపప్పు వేసుకుందాం. అలాగే ఒక 50 గ్రాములు మినపప్పు కూడా వేసుకుందాం. ఇందులోనే 2 టేబుల్ స్పూన్లు ధనియాలు కూడా వేసుకుందాం. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటన్నిటిని దోరగా వేపుకుందాం. పచ్చిపప్పుని చక్కగా వేపుకోవాలంటే పచ్చిపప్పు వేగకపోతే మన కూర అన్నది నిల్వ ఉండదు, రుచి ఉండదు. మనం పప్పు దినుసులు వేపేటప్పుడు ఎప్పుడైనా కూడా ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడే నాలుగు వైపులా సమానంగా ఫ్రై అవుతాయి. లేదనుకోండి ఒకవైపు మాడిపోయి ఒకవైపు పచ్చిగా ఉంటాయి. ఈ చిన్న టిప్పు మీరు కానీ ఫాలో అయితే మీరు చేసే ప్రతి రెసిపీ కూడా అద్భుతంగా వస్తుంది, కమ్మగా ఉంటుంది తినేటప్పుడు. ఇప్పుడు ఇందులోనే ఒక టీ స్పూను జీలకర్ర కూడా వేసుకుందాం. జీలకర్రను ఎక్కువ వేపక్కర్లేదండి, అది ఊరికేనే ఫ్రై అయిపోతుంది. చూశారు కదా, మనం వేసిన పప్పు దినుసులన్నీ దోరగా వేగాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటన్నిటిని పక్కకు తీసేసుకుందాం.
ఇలా ఆయిల్ రాకుండా ఇలా తీసుకున్నామంటే మనం బ్లెండ్ చేసేటప్పుడు మెత్తగా పౌడర్ అవుతుంది అనమాట. లేకపోతే ఇది పొడి అవ్వదు, ముద్ద కడుతుంది. ఇప్పుడు ఇలా ప్లేట్లోకి తీసుకున్నాం కదా, వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకుందాం. 15 నిమిషాలు అయిపోయింది కదా. ఇప్పుడు వీటిని గట్టిగా పిండామంటే దీంట్లో ఉన్న చేదంతా పోతుందన్నమాట. చూసారు కదండి, ఇలాగా పసుపు సాల్ట్ వేసి ఒక 10 నిమిషాలు నానబెడితే దాంట్లో చేదంతా బయటకు వస్తుందన్నమాట. ఇలాగ ఇప్పుడు ఇలా పిండుకున్న కాకరకాయని బాయిల్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద మూకుడు పెట్టుకొని మనం పిండుకున్న ఈ కాకరకాయలని వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా చింతపండు ఒక 4 రెబ్బలు వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక 100 ml మజ్జిగ కూడా వేసేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టి ఆ మజ్జిగంతా ఇంకిపోయేంత వరకు ఉడికించుకుందాం. చూసారు కదా, మన కాకరకాయ అయితే చక్కగా బాయిల్ అయిపోయిందండి. మజ్జిగ కూడా కంప్లీట్గా ఇంకిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కకు తీసుకుందాం. ఇప్పుడు ఇదే కళాయిలో ఒక 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఒక అర టీ స్పూను జీలకర్ర, ఒక 4 ఎండుమిర్చి ముక్కలు, ఒక 3 రెబ్బలు కరివేపాకు. మనం ఉడికించి పెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కల్ని కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఈ కాకరకాయల్ని స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఈ కాకరకాయలు ఫ్రై అయ్యేలోపు మనం వెల్లుల్లి కారాన్ని రెడీ చేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగానే వేయించి పెట్టుకున్న ఈ దినుసులు, ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పు, ఒక 2 టేబుల్ స్పూన్లు కారం, ఒక 50 గ్రాములు వెల్లుల్లి రెబ్బలు. ఈ ఉప్పు కారాలు అన్నవి మీరు తినగలిగినంత వేసుకోండి. నేను తినేటట్టు ఇక్కడ వేస్తున్నాను.
ఇప్పుడు దీన్ని మెత్తగా పొడి చేసుకుందాం. కాకరకాయ అయితే మంచి గోల్డ్ కలర్ వచ్చేసిందండి. నాకు ఈ కాకరకాయ వేగటానికి 10 నిమిషాలు టైం పట్టిందండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ వెల్లుల్లి కారాన్ని వేసేసుకుందాం. ఈ కారపొడి వేసిన తర్వాత మనం స్టవ్ని సిమ్లోకి మార్చుకోవాలి. ఎందుకంటే కారపొడి మాడిపోకుండా చక్కగా ఉంటుందన్నమాట. ఒక నిమిషం పాటు దీన్ని బాగా కలిపేసుకొని తీసేసుకున్నామండి. ఎందుకంటే మనం అన్ని దినుసుల్ని కూడా ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఎక్కువసేపు అవసరం లేదు. ఒక నిమిషం అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చూశారు కదండి, మన కాకరకాయ వెల్లుల్లి కారం అయితే అద్భుతంగా వచ్చింది. ఈ వింటర్ సీజన్లో వెల్లుల్లి మనకు చాలా ఉపయోగపడుతుందండి. వేడి వేడి అన్నంలో 2 చుక్కలు నెయ్యి వేసుకొని లాగించేస్తే ఉంటుంది, ఇంకా ఏ కూర అక్కర్లేదన్నమాట. చూశారు కదా, మీరు కూడా ఒకసారి నేను చేసిన పద్ధతిలో ట్రై చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you all.